Hi, welcome to my channel around the all subject. అందరికీ నమస్కారం. ఈరోజు నేను భజరంగ బలి అనే కథతో మీ ముందుకు వచ్చాను. మూఢనమ్మకంతో పాటు ఒక జాతర, మూఢనమ్మకంతో జాతర జరుపుకుంటూ మద్యం సేవించడం వల్ల జరిగిన అనర్థాన్ని మీకు ఈ కథలో చెప్పబోతున్నాను. అంటే మద్యం సేవించడం మంచిది కాదని చెప్పడం నా ఉద్దేశం. కథలోకి వెళ్దాం. బాబుగారు పిలిచారట అడిగాడు కాపలా సింగన్న. అవునరా సింగ, రేపు మన ఊరి పొలిమేరలోని చింతలవనం చింతలవనంలో జరగబోయే అమ్మోరి జాతరలో నీ కాపలా జాగ్రత్తగా ఉండాలి. అసలే ఊరికి దూరంగా ఉన్న ఈ వనంలో జరిగే జాతరకు క్రూర మృగాలతో పాటు దొంగల బెడద ఎక్కువగా ఉంటుంది. ఈ ఊరికి పెద్దగా ఈ జరిగే కార్యక్రమాలన్నింటినీ జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత కదా. ఈ సంవత్సరం ఈ వనంలో దొంగలు ఎక్కువగా సంచరించినట్టు తెలుస్తోంది. నీవేమాత్రం అజాగ్రత్తగా ఉన్నా జాతర పాడవడమే కాకుండా నాకు చెడ్డ పేరు వస్తుంది. అదేంటి బాబు గారు, ప్రతి ఏటా మీరు చెప్పాలేటి? నా యాల్ది నేనుండగా మీకు దడుపక్కరలేదు. దొంగలనే కాదు, చిన్న చీమను కూడా దొరబండివ్వను. ఆపై మనకు అమ్మోరు దయ ఉండనే ఉంది కదా స్వామి. అది కరెక్టేరా. జాతర మొదలవ్వక ముందే నువ్వు చుక్కపడితే గాని మనిషి కాదు. అందులో రేపు మన గూడెం జనాలతో కలిసి బాగా ఎక్కించేస్తావు కదా. మందుమత్తులో నీ బాధ్యత మర్చిపోయి ఎక్కడైనా తొంగున్నావంటే నాకు చెడ్డ పేరు వస్తుంది. లేదు ధర, నీకు మాట రానిస్తానేటి? మీరు ధర్మప్రభువులు. దాని సిగధరగా నేనుండగా అది దొంగోళ్ళు ఇంతమంది జనంలో పడి మన మీద పడి బతికి బట్ట కట్టడమే బట్ట కడతారేంటి అంటాడు సింగన్న. అయినా కదా రేపే కదా దొర మా సంతోషము సంబరం అంతా జనంతో కలిసి పంచుకునేది. ఈ ఏడాదికి ఒక్కసారే ఖుషి చేసుకుంటాం. ఇంకా నేను చెప్పొచ్చేది ఏమిటంటే, అసలు నా సుక్కకి ఈ కాపలాకి ఏటి సంబంధం లేదు దొర, దేనికి అదే. చుక్క పడిందంటే ఒళ్ళు బిగుసుకుపోయి ఇంకా పట్టు పెరుగుద్ది. సరే వెళ్ళారా ఆ ఊరి భూషయ్య, ఆ ఊరి పెద్ద భూషయ్య గారి ఆజ్ఞ. ఆ రోజు చుట్టుపక్కల గ్రామాలకు పెద్ద పండగ. ప్రతి సంవత్సరం ఇదే రోజుల్లో నూకాలమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుపుకోవడం అక్కడి సాంప్రదాయం. నూకాలమ్మ ఊరి పొలిమేర దేవత. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా బీదాబుకి తేడా లేకుండా, కులమత భేదాలు లేకుండా పొద్దుటే లేచి తలస్నానం చే- స్నానం చేసి పిల్ల పెద్ద మొత్తం కొత్త దుస్తులు ధరించి ఆ ఊరి పొలిమేర అడవికి దగ్గరలో ఉండే చింతలవనంలో అమ్మవారి విగ్రహంతకు బారులు తీరిన చీమల్లా బయలుదేరి బాగా తెగబలిసిన మేకపోతును ఒకదాన్ని తీ- ఆ బాజా భజంత్రులు తీసుకువెళ్ళి దానికి పూజలు చేసి అక్కడే కళ్ళు, సారా వంటి మత్తు పియా పానీయాలు సేవించి సూర్యాస్తం అయ్యే వరకు డప్పులు వాయించుకుంటూ ఆ ఊరి పొలిమేర దేవత నూకాలమ్మ కోసం ప్రత్యేకంగా తామే రచించిన పాటలన్నింటినీ మా భక్తి పారవశ్యంతో పాడుకుంటూ గంతులు వేస్తూ సూర్యాస్తమయంలోగా మేకపోతును అమ్మవారికి బలి ఇచ్చి దాని మాంసాన్ని అమ్మకు నైవేద్యంగా సమర్పించి ఆ మాంసాన్ని మట్టి కుండల్లో ఉడికించి తర్వాత దానిని తాము స్వీకరిస్తారు. స్వీకరించిన తర్వాత జాము పొద్దుపోయేదాకా అక్కడ జాతర జరుపుకుంటారు. అలా చేస్తే తమకెప్పుడు నూకాలమ్మ వారి కటాక్షం ఉంటుందని, సకాలంలో వర్షాలు పడి పాడి పంటలతో ఊరంతా నందనవనంలా ప్రజలంతా పిల్లా పాపలతో సుఖశాంతులతో వర్ధిల్లుతారని అక్కడి ప్రజల ప్రగాఢ మూఢ విశ్వాసం. అది మారుమూల ప్రాంతం కనుక అలాంటి ఉత్సవాలు దొంగలు పెడితే ఎక్కువగా ఉంటుంది. అందుకే ఆ ఊర్లో సింగన లాంటి ఓ ఇద్దరు ముగ్గురు వ్యక్తులు తుపాకులు, కత్తులు, ఈ బరిసెలు లాంటి మారణాయుధాలు ధరించి కాపలా కాస్తుంటారు. అందులో సింగన్న ముఖ్యమైన వ్యక్తి, నమ్మకస్తుడు. అందుకే కాపలా ఇంటి పేరుగా అతన్ని అందరూ కాపలా సింగన్న అని పిలుస్తారు. సాయంత్రం నాలుగు గంటలు దాటింది. జన సమూహం చీమల బారుల్లో అమ్మవారి విగ్రహానికి చేరుకుంటున్నారు. అందరిలోనూ కొత్త ఉత్సాహం. ఆ ప్రాంతం అక్కడంతా ఒక కుగ్రామం వెలిసినట్టుగా ఉంది. అక్కడ చేరుకున్న జనంతో బాగా రద్దీగా ఉంది. చిల్లర బేరాలు సాగుతున్నాయి. దుకాణదారుల అరుపులు, వాయిద్యాల మోతలు, జానపద పాటలతో చాలా కోలాహలంగా ఉంది. అమ్మవారి విగ్రహం అలంకరించారు. పంతులు గారు మంత్రాలతో అమ్మవారి పూజ ప్రారంభమైంది. కంచు కంఠంలాని లాంటి పంతులు గారి గొంతు నుండి వినపడే అమ్మవారి శ్లోకాలు ఒళ్ళు పులకరించిపోతోంది. అమ్మవారికి ఎదురుగా అదే ఎత్తులో ఒక బండి కట్టారు. ఆ బండి పైన బలి ఇవ్వవలసిన మేకపోతు భర్త చనిపోయిన తర్వాత పదవ రోజు చివరిసారిగా పసుపు కుంకుమలతో అలంకరించిన ముత్తైదువులా ఉంది. పక్కనే మోగుతున్న డప్పు వాయిద్యాలకి అది పారిపోకుండా బలంగా ఒడిసి పట్టుకున్నాడు యువకుడైన సింగన్న కొడుకు భజరంగడు. సింగన్న కొడుకు బజరంగడు బండికి ఎదురుగా అల్లంత దూరంలో బొడ్లో కత్తిని, మరోవైపు తోటాలతో నిండిపడిన తుపాకీని తగిలించుకొని తన కాపలాలో నిమగ్నమై చుట్టూ పరికించి చూస్తున్న సింగన్న. చుట్టూ సంబర సంబరాన్ని తిలకించడానికి వచ్చిన గ్రామ పెద్దలు, జనం, పెద్ద ఆడ మగ వగైరా అంతా అక్కడ ఉన్నారు. మేకపోతుకు కుంకుమ బొట్లు పెట్టారు, వేప మండలు కట్టారు, సాంబ్రాణి ధూపం వేశారు. బండికి ఎదురుగా డప్పు వాయిద్యాలు డమ్ డమ్ అని డమరుక శబ్దాలు చేస్తున్నాయి. బండికి ఎదురుగా సింగన్నతో సహా చాలా మంది అప్పటికే తాగిన మైకంలో తెలియని అనుభూతిని పొందుతున్నారు. అమ్మోరి ముందు ప్రజల విలయతాండవం. మైకం ఎక్కువైపోయి భక్తజనులు మతులు తప్పుతున్నాయి, వాయిద్యాల పైన శృతులు తప్పుతున్నాయి. పైన చుట్టుపక్కల కూర్చున్న పెద్దలంతా సంబరాన్ని చూస్తూ అంబరమెక్కినంత ఆనందపడుతున్నారు. సూర్యాస్తమయం కావస్తోంది. జనంలో ఉత్సాహం రెట్టింపు అయింది. ఈ ఉత్సవాన్ని చూసే అదృష్టం లేక తప్పనిసరిపై కొండ కిందకు వెళ్తున్నట్టుగా నీరసమైన కాంతిని ప్రసరిస్తోంది, కిరణాల ప్రసరిస్తోంది సూర్యగోళం. మేకపోతును బలిచ్చే టైం దగ్గర పడుతోంది. జనసమూహం ఆగలేదు. గెంతుతున్నారు, తాగుతున్నారు, తాగుతున్నారు, గెంతుతున్నారు. తాగిన మైకంలో తొక్కిసలాట ప్రారంభమైంది. ఒకరినొకరు నెట్టుకుంటున్నారు, కింద మీద పడుతున్నారు. తొక్కిసలాట మరీ ఎక్కువైపోయింది, ఆగలేదు. అమ్మోరు ఎదురుగా ఉన్న బండి వరకు తొక్కిసలాట సాగింది. ఆ తొక్కిసలాటలో విసురుగా వచ్చి సింగన్నను తగిలారు ఎవరో. మైకంలో ఒళ్ళు తెలియని సింగన్న వెల్లికలా కింద పడిపోయాడు. అమ్మా అంటూ పక్కకు ఒరిగాడు. అంతే, తూటాలతో నింపబడిన తుపాకీ ఒత్తిడికి గురై బటన్ నొక్కుకొని ధన్ ధనమని పేలుతూ శబ్దం చేస్తూ పేలింది. పేలిన తూటాలు ఎదురుగా బండి మీద మేకపోటును ఒడిసి పట్టుకుని ఉన్న యువకుడు సింగన్న కొడుకు బజరంగుని గుండెల్లోంచి దూసుకుపోయాయి. ఓ క్షణకాలం పాటు కాలం స్తంభించిపోయింది. పట్టు వదిలించుకున్న మేకపోతు బతుకు జీవుడా అంటూ పారిపోయింది జనంలో దూకి. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనతో జరిగిపోయింది అమ్మవారికి బజరంగ బలి. మైకం నుండి తేరుకున్న సింగన్న బోరు బోర్న విలపించాడు. అంది వచ్చిన కొడుకును అమ్మవారిని అందుకుపోయిందని అమ్మవారిని దూషించాడు. తాగిన మత్తులో తన కొడుకు ప్రాణాలను తానే నిలువునా బలి తీసుకున్నాడు. గుండెల్లో రబ్బపు కోత, చెదిరిన తల తలరాత. జోహార్ల మీద అదే బండి జోహార్లతో అదే బండి మీద తన కొడుకుని వెనక్కి ఇంటికి తీసుకొచ్చి పెద్దల సమక్షంలో అశ్రునయనాలతో అంత్యక్రియలు జరిపించాడు. తర్వాత ఇదంతా అమ్మోరు చలవేనని, అమ్మోరు తన కొడుకు సన్నిధికి వెళ్ళిపోయాడని, అమ్మోరు సన్నిధికి తమ కొడుకు వెళ్ళిపోయాడని సరిపెట్టుకున్నాడు అమాయకుడు సింగన్న. మరుసటి సంవత్సరం నుండి కనీసం మేకపోతును కూడా బలి ఇవ్వడానికి ఎవరూ ముందుకు రాలేదు. అక్కడ ప్రజల మూఢనమ్మకానికి జరిగిన ఈ బజరంగ బలితో ఆ రోజు నుండి ఆ ఊరిలో తాగుడు నిషేధమైంది. ఇది కథ.
ఎవరు మూఢనమ్మకాలకు ని అంత విధిగా ఆచరిస్తున్నారు. అది మూఢనమ్మకాలు కూడా అన్ని రకాలుగా మంచివి కాదు. సరే, అందులో తాగడం తాగడం అనేది ఈ మత్తులో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అనేక రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి. తాగడం అనేది మంచిది కాదు, ఆరోగ్యం చెడిపోతుంది, ప్రాణాలు కూడా కోల్పోతారని చెప్పడం దీని సారాంశం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ఉన్న మెసేజ్ అంతలేనిగా అందరికీ పంపించండి. నమస్కారం.